కడియాల రమేష్ గారికి ఆహ్వానం పలుకుతాను.
కడియాల రమేష్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి గౌరవ శాసనసభ్యులు doctor Chadalavada Aravind Babu గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కడియాల రమేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
Hi friends, welcome to my channel. మొట్టమొదటి జత అండి ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారి మొండి జగమొండి. మొట్టమొదటి జతగా బరిలో అయితే దిగనున్నాయి. చాలా గ్యాప్ తర్వాత వస్తున్నాయి మొండి జగమొండి. చూడాలి బ్రదర్. ఈరోజు
డీజే శివ గారు ట్రాక్టర్ అటువైపు పెట్టాలి. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం నుండి జగమండి రావాలి జత, త్వరగా రావాలి.
మరికొద్ది క్షణంలో సీనియర్ విభాగంలో మొదటి జత ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. బరువును ప్రారంభించవలసిందిగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారిని, వేములపల్లి వెంకట నరసయ్య గారిని, కడియాల రమేష్ బాబు గారిని, డాక్టర్ వరబాబు గారిని, మిగతా పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇరవై ఐదవ తేదీ నుండి
మొత్తం పదమూడు జతలు బ్రదర్,
నిరంతరంగా నరసరావుపేట నియోజకవర్గంలో అన్న నందమూరి తారక రామారావు గారి దివ్యాశీస్సులతో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో మన ప్రియతమ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో.
పదమూడు జతలు మొత్తం మొత్తం పదమూడు జతలు బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, సాంగ్స్ పెట్టారు మ్యూట్లో.
వస్తాయి బ్రదర్ జత.
మరికొద్ది క్షణంలో సీనియర్ విభాగంలో మొదటి జత ఎడ్ల పోటీలు ప్రారంభమవుతున్నాయి.
ఓల్డ్ రికార్డ్ ఇక్కడ ఉండదు బ్రదర్, ఇవన్నీ కొత్త రాళ్ళు.
ఈ రోజు పోటీలలో
అవునవును బ్రదర్, మొత్తం కాంపిటీషన్ జతలే బ్రదర్.
పదమూడు జతల వేళలో
ఈ బండలన్నీ కొత్తవి.
ఒకదాని నుంచి ఒకటి ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజు పోటీల్లో పాల్గొన్న యజమానులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇరవై
మొదటి జత రావాలి, త్వరగా రావాలి.
ఇరవై ఐదవ తేదీ నుండి నేటి వరకు చాలా క్రమశిక్షణగా బాధ్యతాయుతంగా పోటీలను తిలకిస్తున్న ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆ కుర్చీలు కుర్చీలు
అదేవిధంగా
స్టోన్ వెయిట్ ఇరవై మూడు క్వింటాలండి.
ఈ పోటీలను దగ్గరుండి చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ డైరెక్టర్ బండారుపల్లి విశ్వేశ్వరరావు గారికి, ఎర్ర వెంకటరావు గారికి, వన్ ఫార్టీ ఫోర్ సాంబశివరావు గారికి హృదయపూర్వకంగా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
స్టోన్ వెయిట్ ఇరవై మూడు క్వింటాలండి. ఒక ఐదు నిమిషాల్లో జత అయితే వస్తుంది.
మీరు పరిగెత్తా ఉన్నారు.
రావాలి జత, రావాలి మొదటి జత. ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. మొండి జగమొండి జత రావాలండి.
మొదటి జత ప్రదర్శన కొద్ది క్షణాల్లోనే ప్రారంభమవుతా ఉంది. ఈరోజు జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీల్లో చివరి రోజు సీనియర్ విభాగంలో
నెక్స్ట్ పందెం అన్నం బొట్ల వారిపాలెం అండి.
పోటీలు మరికొద్ది క్షణాల్లో
నెక్స్ట్ పందెం అన్నం బొట్ల వారిపాలెం జరుగుతుంది.
ప్రారంభమవుతా ఉంది.
నెక్స్ట్ పందెం అన్నం బొట్ల వారిపాలెం బ్రదర్. అన్నం బొట్ల వారిపాలెం అలానే ఎర్రగొండపాలెం ఉందండి. నెక్స్ట్ పందెం వచ్చేసరికి ఈ సీనియర్స్ విభాగానికి ఉపయోగించే బండి అండి. రెండు చింతలు వచ్చేసరికి ఇరవై ఇరవై ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అండి. జనవరి ఇరవై ఆరు స్టార్ట్ పందెం. డేట్స్ ఇచ్చారు బ్రదర్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good morning brother. Dates అన్నీ ఇచ్చారు. ఇరవై మూడు క్వింటాలండి ఈ బండ వెయిట్ వచ్చేసరికి. ఇక్కడ ఓల్డ్ రికార్డు అంటే ఇవన్నీ కొత్త స్టోన్స్ బ్రదర్.
అతిథుల వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు.
డిఎల్డిఏ డైరెక్టర్ నాటక అకాడమీ డైరెక్టర్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని
మొదటి ఫిబ్రవరి లేదండి, అది జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు స్టార్ట్. మోర్జంపాడు మోర్జంపాడు పందెం కూడా జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్. మోర్జంపాడు మోర్జంపాడు ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్.
ఇప్పుడు రావాలి త్వరగా, మీరు ఇందాక తొందర పెట్టారు, ఇప్పుడు రావాలి జత.
జనవరి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి, సారీ ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి రెండు చింతల.
చివరి రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు చార్వాక్ గారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు అరవింద్ బాబు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇంకొక ఐదు ఇంకొక ఐదు నిమిషాల్లో స్టార్ట్ అవుతుందండి పందెం. డివిఆర్ బుల్స్ రాలేదు బ్రదర్, వారికి కొంచెం సమయం పడుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి ఉపయోగించే బండ
ఈ రోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఇరవై మూడు క్వింటాలండి.
జాతీయ ప్రజా సంఘాల అధ్యక్షులు డాక్టర్ చార్వాక్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బండ వెయిట్ అయితే ఇరవై మూడు క్వింటాలు. బండ వెయిట్ వచ్చేసరికి ఇరవై మూడు క్వింటాలండి. ఇక పదమూడు జతలు పాల్గొంటున్నాయి. మంచి కాంపిటీషన్స్ జతలన్నీ ఇక్కడ యాడ్ అయ్యాయండి. సెకండ్ వచ్చేసరికి ఆర్కే బుల్స్
ఈనాటి నర్సరావుపేట శాసనసభ్యులు పెద్దలు పూజ్యులు మరి డాక్టర్ అరవింద్ బాబు గారు సారథ్యంలో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాతీయ స్థాయిలో ఎద్దుల పందాలు నర్సరావుపేటలో నిర్వహించడం, నర్సరావుపేట పుర ప్రజలకే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆహ్లాదంగా ఉందని కూడా చాలా మంది పెద్దలు కూడా వచ్చేసారు.
రెండో జత. ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు బ్రదర్, లక్ష. మొదటి బహుమతి లక్ష రూపాయలు, లక్ష రూపాయలు మొదటి మొదటి ప్రైజు. మొదటి బహుమతి లక్ష రూపాయలు.
ఈ ఎద్దుల పందాలు అంటే అంతరించిపోతున్నటువంటి సాంప్రదాయాన్ని పుణికిపుచ్చుకొని మరలా నూతన వరవడిలోకి వెళ్లేందుకు ఎద్దుల పందాలు దోహదపడలేదని కూడా తెలియజేస్తూ వివిధ ప్రాంతాల నుంచి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎద్దులు వచ్చినాయి. ఇక్కడ వచ్చినాయంటే ఇది గొప్ప కార్యనిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే శాసనసభ వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం కూడా మరి రైతులు ఎద్దులతో కలిసి వచ్చారు. ఇక్కడికి చాలా మంది రైతులు వచ్చారు. ఎద్దులు పెంచడం అంటే వాళ్ళు చాలా కష్టంగా ఉంది. అయినా కూడా ఇంత డబ్బు ఖర్చులు కూడా పోటీకి ఎద్దులు పెంచి వాటిని సంరక్షించి ఆ ఎద్దులు తీసుకున్న నర్సరావుపేట వచ్చి నర్సరావుపేట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక వినోదమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి కార్యనిర్వాహక కమిటీ అందరూ కూడా తెలియజేస్తూ స్వర్గీయ కోడెల శివప్రసాద్ గారు ముందు చూపుతోనే ఇంత గ్రౌండ్ ఏర్పాటు చేసి ఇంత ఆలోచనతో ముందు ముందు నడిపాడు ఆయన.
టైము ఇరవై ఐదు నిమిషాలు బ్రదర్, టైం ఇరవై ఐదు నిమిషాలు.
మరి ఆయన కూడా మనం సందర్భంగా నివాళులర్పిస్తూ మరి ఆయన కూడా గౌరవంగా మరి పెద్దలు ఎమ్మెల్యే గారు కూడా ముందుగానే వారి పూలమాలలు వేశారు.
ఇటు ఇంకొక ఐదు నిమిషాల్లో జత అయితే వస్తాయండి.
మరి ఏదేమైనప్పటికీ కూడా ఎద్దుల పందాలు చూసే అవకాశాన్ని మాకు కల్పించినందుకు రాష్ట్ర స్థాయి కమిటీ సంఘాల జేఏసీ తరఫున మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఆర్కే బుల్స్ రెండో కాడండి. నెక్స్ట్ పందెం వచ్చేసరికి అన్నంబొట్ల వారిపాలెం అండి. అన్నంబొట్ల వారిపాలెం, గోరంట్ల రత్తయ్య చౌదరి గారి అన్నంబొట్ల వారిపాలెంలో అండి. అలానే ఆర్కే బుల్స్ సెకండ్ కాడి అండి, రెండో కాడి. ఓకే ఫ్రెండ్స్, జత వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను. Okay friends, thank you.
చెప్పు, చాలా టైం అయింది, మీరేమో తొందర పెట్టారు, ఇప్పుడు రాలా. R R bulls D Rohan Babu.